తెలంగాణ కేబినెట్ లో మినిస్టర్లలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కరప్షన్ చేయడంలో నెంబర్ 1 అని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. జిల్లా అభివృద్ధిపై నిర్వహించే దిశ కమిటీ మీటింగ్ లో పాల్గొనేందుకు జగిత్యాలకు వచ్చిన ఎంపీ సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడారు. కేబినెట్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినంత కరప్షన్ ఎవరూ చేయరు అంటూ విమర్శించారు. జగిత్యాలకు మంజూరైన కేంద్రీయ విశ్వవిద్యాలయానికి ఇరిగేషన్ శాఖకు సంబంధించి భూమిని ఎందుకు అలా చేయడం లేదని ప్రశ్నించారు. భూమి కేటాయించేందుకు కూడా ఆయనను వాటాలు కావాలేమో అంటూ ఎద్దేవా చేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు చేయలేని మాజీ సీఎం కేసీఆర్ చేసిన దరిద్రపు ఆలోచనతో ముందుకు పోతే అభివృద్ధి ఎలా అవుతుందని ప్రశ్నించారు. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ఏ పనిలో ఉన్నా ఫోన్ చేసి కోఆర్డినేట్ చేసుకుంటాడు కాబట్టి జగిత్యాలకు అత్యధికంగా 60 కోట్ల ఫండ్స్ వచ్చాయన్నారు. మరోవైపు పేదలకు ఇస్తున్న రేషన్ బియ్యంలో సింహభాగం కేంద్రం ఇస్తున్నవేనని, కిలో బియ్యానికి 32 రూపాయలు కేంద్రం ఇస్తే 3 రూపాయలు రాష్ట్రం ఇస్తుందన్నారు. అలాంటప్పుడు మోదీ ఫోటో పెట్టడానికి ఉన్న అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు. ఇదే విషయమై కలెక్టర్ను ప్రశ్నిస్తే ఆయన కూడా నీళ్లు నములుతున్నారన్నారు. కేంద్రం ఇస్తున్న బియ్యం పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంచులు ప్రింట్ చేసుకుని CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలు వేసుకుంటున్నారన్నారు. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో జగిత్యాలకు అధికంగా నిధులు వచ్చాయని తెలిపారు. ఎంపీ కోరుట్లలో నవోదయ, జగిత్యాలకు కేంద్రీయ విశ్వవిద్యాలయం తీసుకువచ్చినట్లు తెలిపారు.
ఇబ్బందికరంగా ఉంటే ఆల్టర్నేట్ తొందరగా ఇవ్వాలి కదా, మళ్ళీ ఆ ఫండ్స్ కూడా వాపస్ పోతే తెలియదు. జగిత్యాల ప్రజలకి మొన్న కోరుట్ల నవోదయ, ఇప్పుడు జగిత్యాల పట్టణంలో కేంద్రీయ విద్యాలయము, ఈ రెండు కూడా వచ్చినందుకు శుభాకాంక్షలు. నవోదయ అయితే ల్యాండ్ గీండ్ అన్ని శాంక్షన్ చేయించినాం అప్పుడు. నేను కూడా ఎంబడబడ్డా. కోరుట్ల టౌన్ కానుకొని బైపాస్ రోడ్కి మంచి ల్యాండ్ అయిపోయింది. ఇక్కడ ఈయన బాధ ఏందో ఉత్తమ్ కుమార్ రెడ్డి అర్థం కాలే నాకు.
సార్, ఈ జగిత్యాల మున్సిపల్ ప్లాన్ గురించి అది ఎంత దూరం వస్తుంది?
అందరూ ఆయన వచ్చిండు, ఢిల్లీకి వచ్చిండు, నేను మంత్రుల దగ్గర తీసుకుపోయినా, ఆయన ఎంబడే మన ముఖ్యమంత్రికి కూడా పోయినా, దగ్గరికి పోయినా, మీరంతా నన్ను బదనాం చేసిర్రు, పార్టీ మారుతున్నారు అని ఆయనను బదనాం చేసిర్రు. ఇప్పుడు పైసలు వస్తున్నాయి. ఇప్పుడు మొత్తం పార్లమెంట్లో జగిత్యాలకు 62 కోట్లు వచ్చినాయి, మ్యాక్సిమం వచ్చినాయి. నిజామాబాద్ పట్టణం కంటే ఎక్కువ వచ్చినాయి. కేవీ వచ్చింది, మీకు నవోదయ వచ్చింది.
జగిత్యాల మాస్టర్ ప్లాన్ అయ్యే ప్రపోజల్ ఏమైనా ఉందా?
స్టేట్ మీరు స్టేట్ పంపించిన దాన్ని బట్టి సెంటర్ ఇస్తుంది. వాళ్ళ ప్రపోజల్ వాళ్ళు పంపించిన దాన్ని బట్టి చేస్తారు. వచ్చిన నిధులు కూడా సరిగ్గా సద్వినియోగం చేసుకోవట్లేదు అన్ని డిపార్ట్మెంట్లలో. రోడ్లు శాంక్షన్ అయినాయి, క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఓకే.
35 రూపాయల బియ్యము కిలో ఫ్రీగా ఇస్తున్నారు. 32 రూపాయలు అందులో సెంటర్వి, 2 రూపాయలు స్టేట్వి, రూపాయి ఇండివిజువల్ది. ఇండివిజువల్ కూడా ఓవర్ టేకప్ చేస్తారు ఇప్పుడు. సో 3 రూపాయలు 32 రూపాయలు. ప్రధానమంత్రి ఫోటో పెట్టి నీకు బాధ ఏంది అని అడిగిన.
అదే కదా. ఏమన్నారు కలెక్టర్ గారు వచ్చి? కలెక్టర్ గారు ఏమన్నారు?
ఏదో నీళ్ళు నములుతూ ఉంటారు. కలెక్టర్ గారు నీళ్ళు నమ్ముతున్నారు, ఆఫీసర్లు అయితే సరే కలెక్టరే నీళ్ళు నములుతున్నారు. ఏదో రాస్తా అన్నారు స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చేది సెంటర్, స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ నాకు అర్థం కాదు. ప్రధానమంత్రి ఫోటో పెట్టడానికి ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకుంటారు. అదేదో కేంద్రంకి వెళ్ళి ఫ్రీ బియ్యం వస్తుంటే ఏదో సంచులు కొట్టారు. సంచులు ప్రింట్ చేసుకొని ముఖ్యమంత్రి ఫోటో, మన భట్టి గారి ఫోటో, ఇంకోటి ఎవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో. ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినంత కరప్షన్ ఈ మొత్తం క్యాబినెట్ లోడ్ చేస్తాడు ఆయన ఫోటో. కేంద్రీయ విద్యాలయానికి భూమి ఇస్తలేడు, ఆయనకి ఇరిగేషన్ కూడా ఉందా? Irrigation land Uttam Kumar Reddy, పొంగులేటికి రెవెన్యూ ఉన్నది.
భూ నిర్మాణ రెవెన్యూ.
ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డికి కేంద్రీయ విద్యాలయం ఇస్తే మీకు ల్యాండ్ ఇవ్వనీకి ఏందా ఇబ్బంది నీకు? నాకు అర్థం కాదు. ఏదో నాంచుకుంటున్నావు అంటే పైసలు వాటాలు కావాలి అందులో కూడా. కేంద్రీయ విద్యాలయం శాంక్షన్ అయితే ల్యాండ్ ఇవ్వనీకి ఇన్ని రోజులు ఎందుకు పడుతుంది? ఇంకా 80 ఎకరాలు ఉందంట కదా, మీరంతా జగిత్యాల మీకు ఐడియా ఉంటుంది కదా. అందులోకి 10 ఎకరాలు ఇవ్వనీకి ఏమి ఇంకా తక్కువనే అడిగారు. పక్కకు స్టేడియం ఉందా? ప్రపోజల్ అందులో ఆ స్టేడియమే వాడుకుంటాము, మాకు స్కూల్ మందము, మా బిల్డింగ్ల మందము, 5 ఎకరాలే అడిగినట్టు. నేను అది కూడా ఎందుకు అడుగుతారు, 10 ఎకరాలు అడగాలి. సరే ఆ స్టేడియం వాడుకో, అయినా కూడా ఇస్తలేడంటే ఈయన. ఏం కావాలి మరి? నాకు ప్రాబ్లం ఏంది? నాకు కేంద్రీయ విద్యాలయం పైసలు ఇవ్వాలా, ఈయనకి కమిషన్ ఇవ్వాలా? ఇస్తారా? ఈ బాధ ఏందో నాకు అర్థమవుతలేదు. ఇంకో దగ్గర కూడా ఇరిగేషన్ ల్యాండ్ శాంక్షన్ చేస్తారు, రివ్యూలు వచ్చింది. అమృత్ బిల్డింగ్.